Sri Punyalingeshwara Swamy Kshetram వరాలనందించే నిత్య కల్పవల్లిగా భక్తులకు ప్రసాదిస్తుంది. నిర్మాణం జరుగుతుండగానే భక్తులకు సౌభాగ్య సిరులు వారివశమవుతున్నాయి. అనుకున్న కార్యాలు సకాలంలో నెరవేరి విజయ పతాకాన్ని అందుకుంటున్నాయి. శరవేగంగా జరుగుతున్న స్వామివారి క్షేత్ర నిర్మాణంలో పాలు పంచుకొని నిర్మాణానికి సంబంధించిన వస్తు సామగ్రిని దానంగా అందించినట్లయితే Sri Punyalingeshwara Swamy మీకు ఏ లోటు కలుగనీయకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. మీరు ప్రారంభించిన ప్రతి పనిలో విజయాన్ని చవిచూస్తారు. స్వామివారి ప్రాణప్రతిష్ఠకై ఏర్పరుస్తున్న పంచలోహ యంత్రాలను, కలశాలను, పంచలోహ గంటను కూడా మీరు బహుమానముగా అందించవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాల ఉపాలయాల నిర్మాణ తీరును మీరు కనులారా తిలకించవచ్చు. అతి త్వరలో 12 జ్యోతిర్లింగాల దర్శన భాగ్యం ఈ పుణ్యస్థలంలో ఒకే చోట భక్తులకు లభించబోతుంది. ఏ జన్మలో చేసుకున్న అదృష్టమోగాని ఈ జన్మలో మనకు పుణ్యపావనముగా ముక్తిదాయకంగా లభించబోతున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాము. వీలుంటే ప్రతి ఒక్కరూ పుణ్యక్షేత్ర నిర్మాణానికి మీ వంతు సాయంగా విలువైన దానాన్ని అందించి స్వామివారి దివ్యానుగ్రహానికి పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాము. మీ చేతులతో ఒక్క ఇటుకను దానముగా అందించినా చాలు, 1000 జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. రండి, స్వామివారిని మనసారా దర్శించి మీ వంతు సాయాన్ని అందించి నలుగురికి ఆదర్శవంతంగా నిలవండి.